హైందవ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా రాయదుర్గం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో హిందూ సమ్మేళనాన్ని వైభవంగా నిర్వహించారు. శనివారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉరవకొండ గవిమఠం పీఠాధిపతులు కరిబసవ రాజేంద్ర మహాస్వాములు, ధర్మజాగరణ ప్రముఖ్ శ్యామ్ కుమార్ హాజరయ్యారు. హిందువుగా జీవించు, హిందువునని గర్వించు అనే నినాదంతో జరిగిన ఈ కార్యక్రమంలో రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ కాలవ శ్రీనివాసులు, అలాగే మాజీ MLA Kapu Ramachandra Reddy, municipal chairperson Poralu Shilpa, మాజీ చైర్మన్ గౌని ఉపేంద్రారెడ్డి, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ప్రతి హిందువు దేశాన్ని ప్రేమించాలని, మంచిని పెంపొందిస్తూ హిందూ ధర్మాన్ని, సంస్కృతి, సాంప్రదాయాలను అనుసరించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలన్నారు. దేశభక్తి లేనివారు దేశద్రోహులు అవుతారని తెలిపారు.
పూజనీయులైన శ్రీ శ్రీ అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
పూజ్య స్వామికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ శ్యామ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సుహాసిని గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ శ్రీనివాసులు గారికి స్వాగతం, సుస్వాగతం.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ సంధ్యా జ్యోతిర్నమోస్తుతే.
రండి సార్, ఇట్లా ముందుకు రండి సార్, ఇట్లా వెనక్కి రండి, వెనక్కి రండి.
శ్రీ సుహాసిని గారు వేదిక. దయచేసి అందరూ విద్య సర్వంలో చేసేటువంటి విద్య.
ఈ పంచ అభిమానమును ఉండేదే హిందూ ధర్మం. దేశం మొదలు మన హృదయంలో పెట్టుకుంటామండి దేశాన్ని. కేవలం నోరులో కాదు, హిందువులందరూ కూడా దేశాన్ని మన హృదయంలో పెట్టుకున్నాము. దేశభక్తిని, దేశ ప్రేమాన్ని మన హృదయంలో పెట్టుకున్నాము. అలాంటి హిందువులు మనం. ఎవరు ఈ దేశాన్ని ప్రేమించరో వారు దేశద్రోహులే. కాపాడినటువంటి ఈ దేశాన్ని ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో అని వివేకానందకి అర్థమైపోతుంది. ఆయన అంటారు, ఏ దేశంలో సంస్కృతిని, అన్య ధర్మాన్ని ప్రేమిస్తున్నామో ఆ దేశం నాకేమైనా నేను సహించుకున్నాను, కానీ నా దేశానికి, నా భాషకి, నా దైవానికి, నా ఆత్మాభిమానాన్ని నేను నిందిస్తే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.